నమస్తే, SR7TV news కి స్వాగతం.
మాతా శిశు సంరక్షణ సేవలపై ప్రజలకు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం. అన్నమయ్య జిల్లా వాయల్పాడు మండలం చింతపర్తి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో గండిబోయినపల్లి ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో స్వస్థ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా కాన్పు తల్లి బిడ్డ క్షేమం కార్యక్రమం deputy health education officer Mohammed Rafi ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా డిహెచ్ఈఓ మహమ్మద్ రఫీ మాట్లాడుతూ, ప్రతి నెల 9వ తేదీన నిర్వహించు ప్రధానమంత్రి సురక్షిత మాతృత్వ అభియాన్ కార్యక్రమంలో భాగంగా హాజరైన గర్భవతులకు ఎత్తు, బరువు, రక్తపోటు, చక్కెర, మూత్ర, రక్త పరీక్షలు నిర్వహించి వారిలో రెండవ, మూడవ కాన్పు వారిని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కాన్పుకు రమ్మని ప్రోత్సహించడం జరుగుతోందని, వారి కుటుంబ సభ్యులకు కూడా అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో deputy health educational officer Mohammed Rafi, CHO Aruna, పర్యవేక్షకులు భాను, ఫక్రుద్దీన్, సిహెచ్ఓలు, ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఆరోగ్య శిబిరాలు నిర్వహించి మహిళలకు ఆరోగ్యం పట్ల అవగాహన కల్పించాలి. అదేవిధంగా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ పైన, ముఖ్యంగా మహిళల్లో ఈ క్యాన్సర్ స్క్రీనింగ్, నోటి క్యాన్సర్ కావచ్చు, రొమ్ము క్యాన్సర్లు, గర్భాశయ క్యాన్సర్, వీటిపైన అవగాహన కల్పించడము. అదేవిధంగా షుగరు, బీపీ వాటికి సంబంధించినటువంటి పరీక్షలు నిర్వహించడము. మనం ఆరోగ్యంగా ఉండడానికి ప్రస్తుత కాలంలో ఈ 24 గంటల్లో ఒక గంట సేపు సమయాన్ని మనము యోగా ఆసనాలకు, అదేవిధంగా వాకింగ్, వ్యాయామాలు అంటాం, వాకింగ్ కు మనం సమయం కేటాయించాలి. ఎప్పుడైతే మన శరీరంలో మనము శారీరక శ్రమ అనేటువంటిది, ఫిజికల్ యాక్టివిటీ అంటారు, మనం పని చేయడం వల్ల, ఎక్కువగా నడవడం వల్ల మన శరీరంలో ఉన్నటువంటి కొవ్వు ఏదైతే మనకు ఫ్యాట్ అంతా కూడా డిపాజిట్ అయిపోయి ఉంటుంది. ఆ కొవ్వు పెరగడం కానీ, బీపీ కంట్రోల్ కావడం కానీ, షుగర్ కంట్రోల్ కావడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అభియాన్ అనేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు మనం ఇక్కడ నిర్వహించుకుంటున్నాము. గత 14 రోజులుగా, అంటే సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు ఈ కార్యక్రమము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉమ్మడిగా నిర్వహిస్తున్నాయి. ఈ కార్యక్రమంలో సెప్టెంబర్ 17వ తారీఖున గౌరవనీయులు మన భారత ప్రధాని మోడీ జన్మదినం సందర్భంగా భారతదేశ వ్యాప్తంగా అక్టోబర్ 2వ తారీఖు వరకు మన ప్రభుత్వము వైద్య ఆరోగ్య శిబిరాలు నిర్వహించి మహిళలకు ఆరోగ్యం పట్ల అవగాహన కల్పించాలి. అదేవిధంగా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ పైన, ముఖ్యంగా మహిళల్లో ఈ క్యాన్సర్ స్క్రీనింగ్, నోటి క్యాన్సర్ కావచ్చు, రొమ్ము క్యాన్సర్లు, గర్భాశయ క్యాన్సర్, వీటిపైన అవగాహన కల్పించడము. అదేవిధంగా షుగరు, బీపీ వాటికి సంబంధించినటువంటి పరీక్షలు నిర్వహించడము, మనం ఆరోగ్యంగా ఉండడానికి ప్రస్తుత కాలంలో.
నమస్తే, నా పేరు సంప్రీత్. మా ఊరు పేరు గండబోయినపల్లి. నేను ప్రెగ్నెంట్. చింతపర్తి హాస్పిటల్ క్లినికారి గురించి ఫోన్ వస్తుంది. ఫోన్ నెంబర్ వచ్చి 160010336660, క్లినికారి నెంబర్. అందులో పోషణ ఆహారం గురించి చెప్తారు, టీకాలు గురించి చెప్తారు, హాస్పిటల్ గురించి చెప్తారు, ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలో చెప్తారు, డెలివరీ టైంలో ఎలా ఉండాలో చెప్తారు. ఒకవేళ నేను ఫోన్ లిఫ్ట్ చేయనప్పుడు 14423కి కాల్ చేస్తాను. వాళ్ళు మళ్ళీ ఫోన్లో చెప్తారు. దానివల్ల ఉపయోగం ఉంది. ధన్యవాదాలు.